ప్రజా ఉద్యమాల్లో నికార్సైతుగా నిలబడినటువంటి అభ్యర్థి బంధు సుజాత క్రాంతి గారి బ్యాటరీ టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి సిపిఐఎంఎల్ భూపాలపల్లి జయశంకర్ జిల్లా కమిటీ నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. గత 20 సంవత్సరాలుగా కమ్యూనిస్టు ఉద్యమాల్లో నికార్సైతుగా ఎలాంటి ఆశించకుండా ప్రజా సమస్యల పరిష్కారం కోసం, ప్రజల అభ్యున్నతి కోసం, ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి ఒక నికార్సైన కార్యకర్తలుగా పనిచేసినటువంటి, ప్రజా ఉద్యమంలో నికార్సైన ఉన్నటువంటి బంధు సుజాత గారిని గెలిపించాల్సిన అవసరం ఉన్నది మనకు. ఈరోజు బంధు సుజాత గారు మహిళా సంఘం, ఒక డివైఎఫ్ఐ భారత ప్రజాతంత్ర యువజన సమైక్య జిల్లా నాయకురాలుగా అనేక గ్రామాల్లో పాదయాత్ర చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజల సమస్యల పరిష్కారం కావాలని చెప్పేసి అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అట్లాంటి నాయకురాలు గెలిస్తే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. మన సమస్యలు ఎప్పటికప్పుడు కౌన్సిల్లో నిలదీయడానికి బంధు సుజాత గారిని నిలబెట్టాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు వాస్తవంగా చూస్తే ఒక స్వతంత్ర అభ్యర్థికి, నిఖార్సైన అభ్యర్థికి గెలిపించాలని పట్టుదలతో ఉన్నటువంటి యువతను చూస్తే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పేసి గద్దెకెక్కినటువంటి గ్యారెంటీలు ఇస్తున్నటువంటి ప్రభుత్వము ఇప్పటి వరకు ఆరు గ్యారెంటీలు అమలు చేయడంలో పూర్తి స్థాయిలో విఫలమైంది. మరొకసారి కౌన్సిల్ ఎన్నికలలో, మున్సిపాలిటీ ఎన్నికలలో మరొకసారి వాగ్దానాలు ఇస్తా ఉంది. అలాంటి వాగ్దానాలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పాలంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా అనేక వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మోసం చేసింది. అట్లాంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీని మనం బుద్ధి చెప్పాలంటే మన స్వతంత్ర అభ్యర్థి బంధు సుజాత గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది.